మంగళగిరి బైపాస్ రోడ్డు పక్కన గల పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళా నిలయంలో మంగళగిరి బుద్ధ విహార్ స్టెప్ సంయుక్త ఆధ్వర్యంలో ఆనాపాన ధ్యాన పరిచయం, అలాగే గంటసేపు ధ్యాన సాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళగిరి బుద్ధ విహార్ అధ్యక్షుడు రేఖా కృష్ణార్జునరావు ఆనాపాన ధ్యాన పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో స్టెప్ నిర్వాహకులు ప్రముఖ సైకాలజిస్టు డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు, ఏఎన్యు విశ్రాంత ఆచార్యులు అబ్దుల్ నూర్ బాషా, విశ్రాంత ఎంపీడీఓ ఆదినారాయణ, విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు, సీకే జూనియర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ మంచా విజయమోహన్ రావు, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, మానవతా వేదిక కన్వీనర్ గోలి మధు, మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు, తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్లు, రేఖా నరేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి జిల్లా కళాకారుడు కంచెర్ల కాశయ్య చక్కటి గేయాన్ని మృదు మధురంగా ఆలపించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మైత్రి ధ్యాన మండలి ఆధ్వర్యంలో బైపాస్ రోడ్డు పక్కన ఉన్నటువంటి పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు గారి కళానిలయంలో ఆనాపాన ధ్యాన పరిచయం, అట్లాగే కొంత సమయం ధ్యాన శిక్షణ ఏర్పాటు చేయటం జరిగింది. ఇది కంటిన్యూగా ఇక్కడ కేంద్రంగా చేసుకుని ఈ ధ్యాన కార్యక్రమాలు నిర్వహించడానికి పెద్దలందరూ కూడాను ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ధ్యానం అనేటువంటిది మనసు యొక్క ప్రశాంతతకు, పరిశుభ్రతకు, సంతోషానికి, ఆనందానికి, ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి అంశం. అది లేకపోవటం వల్ల మనసుకి చాలా అశాంతి, ఆందోళన, ఆవేదన, భయం ఇలాంటి అనేక రుగ్మతలు కలుగుతాయి. ఈ రుగ్మతల వల్ల అనేక అనారోగ్యాలు పాలు కావటం జరుగుతుంది. అందుచేత ఇవాళ చాలామంది వైద్యులు, వైద్యులే కాకుండా శాస్త్రవేత్తలు కూడా చెబుతున్న విషయాలు ఏమిటంటే, వ్యాయామాలు, యోగాలు, వాకింగ్లు ఇలాంటివన్నీ కూడా శారీరక ఆరోగ్యానికి చక్కగా ఉపయోగపడతాయి, వాటిని కొనసాగించండి. దానితో పాటు మానసిక ఆరోగ్యం, మానసిక శాంతి అనేటువంటి అంశాలకు మానసికమైనటువంటి ప్రశాంతత పొందాలంటే ధ్యానం అనేటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని అనేక చోట్ల అనేక మంది పరిశోధకులు చెబుతున్నటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఇక్కడ ఈ ఆనాపాన ధ్యాన పరిచయాన్ని మైత్రి ధ్యాన మండలి ద్వారా ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఆనాపాన అనేటువంటిది బుద్ధుడి యొక్క విపశ్యనా ధ్యానంలో భాగం. దీన్ని మేము పరిచయం చేస్తున్నాం పట్టణంలో. ధన్యవాదాలు.
ఈరోజు మంగళగిరి బుద్ధ విహార్ మంగళగిరి ప్రాంతంలో బుద్ధుడు చెప్పినటువంటి ధ్యానాన్ని వ్యక్తులకి, కుటుంబాలకి, ఈ ప్రాంత వాసులకి పట్టించాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ధ్యానం ఈ సమాజానికి చాలా అవసరం అనేది ఇవాళ ప్రపంచ మేధావులు తేల్చినటువంటి అంశం. ఇవాళ మన ప్రాంతంలో, ఈ మంగళగిరి ప్రాంతంలో నైతికతను పెంపొందించడానికి విద్యార్థుల్లో, యువకులలో, కుటుంబీకులలో, వ్యాపారులలో, మనుషులలో నైతికతను పెంపొందించడానికి ధ్యానం ఒక శక్తివంతమైన మార్గం అని మాకున్నటువంటి అభిప్రాయం. ధ్యానం లేని జ్ఞానం ఈ సమాజానికి అనర్దిష్టాలు తీసుకొస్తూ ఉంది. నైతికత లేని జ్ఞానం, ఏకాగ్రత లేని జ్ఞానం, ధ్యానం లేని జ్ఞానం ఈ సమాజానికి అనైతికతను తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక నైతిక ఉద్యమానికి ఈ ధ్యానాన్ని, ఈ ధ్యాన మార్గాన్ని ఒక మార్గంగా చేసుకోవటం కోసమే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. పెద్దలు కృష్ణార్జునరావు గారు అనేక సంవత్సరాలుగా బుద్ధుని ఆలోచనతో, బుద్ధుని ధ్యానంతో, బుద్ధుని ధర్మంతో, బుద్ధుని నైతికతతో, బుద్ధుడు చెప్పిన అష్టాంగ మార్గాలతో ఈ ప్రాంతంలో అనేక మంది వ్యక్తుల్ని, అనేక మంది మిత్రుల్ని మైత్రి పద్ధతుల్లో తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ధ్యాన మార్గాన్ని, ఈ ధ్యాన శిక్షణా తరగతుల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులలో ఈ ఈ ఉద్యమాన్ని ఒక శక్తివంతమైనటువంటి ధ్యాన ఉద్యమంగా, ఒక శక్తివంతమైనటువంటి నైతిక ఉద్యమంగా, ఒక శక్తివంతమైనటువంటి జ్ఞాన ఉద్యమంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని దానిలో భాగంగానే ఈ రోజున ఈ తొలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. హాజరైనటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
చెయ్యాలిరా అందరము ధ్యానము. ధ్యానమే తొలగించును మనలోని దుఃఖము. చెయ్యాలిరా అందరము ధ్యానము. శ్వాస మీద ధ్యాసతోటి మొదలగును ధ్యానము. శ్వాసను విడిచేంత వరకు ఇస్తుంది జ్ఞానము. అంతరంగ శక్తిని తెలుపుతుంది ధ్యానము. అంతరంగ శక్తిని తెలుపుతుంది ధ్యానము. సత్య సందర్శనమే విపశ్యనా ధ్యానము. చెయ్యాలిరా అందరము ధ్యానము. ధ్యానమే తొలగించును మనలోని దుఃఖము. చెయ్యాలిరా అందరము ధ్యానము.
రాగాద్వేషాలను తొలగించును ధ్యానము. భయము ఆందోళన తొలగించును ధ్యానము. మనసులోని మలినములు కడిగేది ధ్యానము. మనసులోని మలినములు కడిగేది ధ్యానము. మానసిక వికారములు తొలగించును ధ్యానము. చెయ్యాలిరా అందరము ధ్యానము. ధ్యానమే తొలగించును మనలోని దుఃఖము. చెయ్యాలిరా అందరము ధ్యానము. అభద్రతా భావము తొలగించును ధ్యానము. ఏకాగ్రత శక్తిని పెంచుతుంది ధ్యానము. ఇంద్రియ నిగ్రహ శక్తిని నిలుపుతుంది ధ్యానము. ఇంద్రియ నిగ్రహ శక్తిని నిలుపుతుంది ధ్యానము. సంకల్ప బలమును వృద్ధి చేయు ధ్యానము. చెయ్యాలిరా అందరము ధ్యానము. ధ్యానమే తొలగించును మనలోని దుఃఖము. చెయ్యాలిరా అందరము ధ్యానము. దురాశకు దూరంగా ఉంచుతుంది ధ్యానము. మానసిక ప్రశాంతతకు మార్గము ఈ ధ్యానము. అందమైన ప్రకృతిలో ఆనందము ధ్యానము. అందమైన ప్రకృతిలో ఆనందము ధ్యానము. పరిపూర్ణ మానవతకు మార్గమే ఈ ధ్యానము. చెయ్యాలిరా అందరము ధ్యానము. ధ్యానమే తొలగించును మనలోని దుఃఖము. చెయ్యాలిరా అందరము ధ్యానము.
పూర్తి ధ్యానం కనుక ఇదే కనుక అయితే శ్వాస మీదే ధ్యాస ఉంచటమే ధ్యానము అని అంటే దీన్ని ఇంతవరకు అయితే ఇంటి దగ్గర కూడా చేసుకోవడానికి అవకాశం లేదా అనేటువంటిది నాకున్న అభిప్రాయం. దీని మీద.
బుద్ధుడు చెప్పిన మార్గమే. వీళ్ళు ఎవరు ఎంతమంది చెప్పినా బుద్ధుడు చెప్పింది దాంట్లో తీసుకొని చేయటమే తప్ప పేర్లు మారుస్తున్నారు అంతే తప్ప బుద్ధుడు చెప్పిన దాంట్లోనే అన్నీ ఉన్నట్టుగానే మనకి ఆ విపశ్యనా కేంద్రంలో వాళ్ళు చెప్పిన విషయాలు మనకు అర్థమవుతా ఉంటాయి. సాయంత్రం పూట క్లాస్ చెప్తారు ఒక గంట సేపు. అప్పుడు చాలా చాలా విషయాలు, ప్రపంచ విషయాలు, చాలా విషయాలు మనకు విజ్ఞానవంతంగా చెప్పారు. అలా చెప్పబట్టే మనం కొంతవరకు చాలా వరకు అర్థమైంది. కాకపోతే మనం పాటించలేని పరిస్థితుల్లో మనం ఉన్నామనుకోండి.
ఎనభై మూడులో దాదాపుగా నేను హైదరాబాద్ విపశ్యనా ధ్యాన కేంద్రంలో పది రోజులు ఉండి ధ్యానం చేయటం నేర్చుకున్నాను. అప్పుడు చాలా ప్రభావితున్నయ్యా ఆ ధ్యాన పద్ధతికి. చేద్దామనుకున్నా, ఖచ్చితంగా జీవితాంతం కొనసాగించాల్సిందేననుకున్నా. నియమాలు కూడా పాటిస్తూ ఒక రెండేళ్ల పాటు చేయగలిగాను అనుకుంటా.
ధ్యానాన్ని ప్రారంభించుకోవటం అనేది చాలా ఆనందకరమైన విషయం. మీ అందరికీ ప్రతిరోజు ధ్యానం చేసుకోవటానికి మురికిపూడి మాధవరావు గారి ఇంటి దగ్గర, దేవస్థానం దగ్గర ఒక ధ్యాన కేంద్రాన్ని ఏర్పాటు చేశాం మనం. మొన్న వినాయక చవితి రోజు ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు మీకు వీలైన సమయంలో ఒక గది ఉంటుంది, రూము. ఒక పది మంది వరకు కూర్చొని కుర్చీల్లో చక్కగా కంఫర్ట్గా ప్లాన్ చేసుకొని కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
బుద్ధుడు చరిత్రలోకి వెళ్తే ఇబ్బంది అవుతాయేమో. ఆయన వి- విపస్సన ధ్యానంలో అసలు అన్నీ మర్చిపోయి ఆనంద డోలికల్లో ఓలలాడేవాడు అనేటువంటి విషయం చెప్పారు. ఆ విపస్సన ధ్యానం ఆ స్థాయికి ఆ టై- ఆ ఆ క్రమంలోకి వెళ్ళటం కోసం మధ్యలో కొన్ని కొన్ని ఆ, పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు చెప్పాలి, మనం తెలుసుకోవాలి, ఆ స్థాయికి వెళ్ళగ వెళ్ళగలగాలి. అదొక మార్గం ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది. అది విపస్సన ధ్యాన కేంద్రంలోకి వెళ్తే సంపూర్ణంగా అది అర్థం అవుతుంది.
ఈరోజు గంట సేపు మనం ముప్పావు గంట అయితే మనం ఈ ధ్యానంలో ఖచ్చితంగా ఉన్నాము. నాకు కొంతసేపు ఇక మైండ్లో అనేక అనేక రకాలుగా ఆలోచనలు వచ్చిన తర్వాత కొంత ప్రశాంతత ఏర్పడింది. ఇదంటే కొద్ది రోజులు కంటిన్యూషన్గా ఉంటే ఇంకా కాస్త రిలీఫ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.